హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది LG compressor. Whirlpool రిఫ్రిజిరేటర్కి ఈ LG 53 compressor మనం రీప్లేస్ చేస్తున్నాము. ఈ పూర్తి వీడియో కంప్లీట్గా చూడండి. Thank you. ఇది కంప్రెషర్ ఫెయిల్ అయిపోయింది. వర్ల్పూల్ కంప్రెషర్కి మనం రీప్లేస్ చేయడానికి వచ్చాము. కంప్రెషర్ డైరెక్ట్ అయిపోయింది, అంటే బాడీ షార్ట్లో ఉంది. మీరు ఇప్పుడు బీప్ సౌండ్ వింటూ ఉంటారు, ఒకసారి వినండి. ఇలా బీప్ సౌండ్ వచ్చింది అంటే కంప్రెషర్ అనేది ఫెయిల్ అయిపోయినట్టు. మనం గ్యాస్ ఛార్జింగ్ చేసే ముందు దాంట్లో ఉండే గ్యాస్ అనేది తీసేయాలి. గ్యాస్ లేకపోతే అది ఎక్కడో లీక్ అయింది అని అర్థం చేసుకొని అది లీక్ అనేది అరెస్ట్ చేసిన తర్వాత మనం గ్యాస్ ఛార్జింగ్ చేసుకోవాలి. లేదంటే మనం గ్యాస్ ఛార్జింగ్ చేసిన కంప్రెషర్ మార్చిన తర్వాత దాంట్లో గ్యాస్ అనేది తొందరగా బయటకు వెళ్ళిపోతుంది. అలా లేకుండా మనం చూసుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఫిల్టర్ మనం కట్ చేసేసి ఫిల్టర్ కూడా స్ట్రైనర్ కొత్తది మార్చుకోవాలి. మన ఛానల్లో fridge, washing machine, water purifier, TV, AC అన్నీ ఉన్నాయి. మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఈ ఛానల్లో ఓపెన్ చేసి చూడగలుగుతారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఏం చేశాము అనేది అర్థం కాదు. ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి తీయాలి అనేది కూడా నేనే తీసేసాను, ఇబ్బంది లేకుండా. కంప్లీట్గా వీడియో చూడండి. చూస్తే మీకు గ్యాస్ ఛార్జింగ్ కంప్రెషర్ రీప్లేస్మెంట్ ఎలా చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఇప్పుడు డిశ్చార్జ్ పైప్ తీసాను, ఇప్పుడు సక్షన్ పైప్ తీసేస్తున్నాను. హీట్ చేసి దాన్ని బయటికి తీసేసుకోవాలి కొత్త కంప్రెషర్ ఫిట్ చేయాలి అంటే. ప్రతి పనిలో కష్టం ఉంటుంది. ఏదైనా మనం చూసే అంత ఈజీ అయితే కాదు. మనం ఎప్పుడైతే దాంట్లో పూర్తిగా నేర్చుకుంటామో అప్పుడు మాత్రమే మనకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇది వర్ల్పూల్ కంప్రెషర్ ఓల్డ్ది, దీన్ని మనం రీప్లేస్ చేసేస్తున్నాము.
ఇది LG 53 compressor. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నా వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. అలాగే లైక్ చేయండి. ఈ కంప్రెషర్ని మనం దీనికి ఫిట్ చేస్తున్నాము. ఇది 134 గ్యాసు. మీకు రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్, ఏసీ ఇలాంటివి దేని గురించి మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి. నా నాలెడ్జ్ మీకు షేర్ చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది. ఈ మధ్య నా వీడియోస్ పోస్ట్ చేయలేదు, వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. ఇది టైం తీసుకొని మరీ ఖచ్చితంగా చాలా రోజులు అయింది అని చెప్పి పోస్ట్ చేస్తున్నాను వీడియో. ఇప్పుడు కంప్రెషర్ ఆన్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి ప్రెషరు. తర్వాత కండెన్సర్ డిశ్చార్జ్ పైప్ మనం వెల్డింగ్ చేసేసుకోవాలి.
ఇది కండెన్సర్ డిశ్చార్జ్ పైప్. మనం ఫస్ట్ ఇక్కడ ఉండే క్లాత్ తడుపుకొని ఆ డ్రైన్ ట్రే మీద వేసుకొని మనం ఇక్కడ వెల్డింగ్ చేసుకోవాలి. లేదంటే డ్రైన్ ట్రే కాలిపోతుంది. తర్వాత వాటర్ బ్యాక్ సైడ్ పడినవి మొత్తం బయటకి లీకేజ్ అయ్యి బయటకు వచ్చేస్తుంటాయి. మనం దాన్ని జాగ్రత్తగా చూస్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అనేది ఏముండదు. డిశ్చార్జ్ వెల్డింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఫిల్టర్ వెల్డింగ్ చేస్తున్నాము. ఫిల్టర్ స్ట్రైనర్ వెల్డింగ్ చేసేటప్పుడు ముందు అక్కడ బాగా రఫ్ చేసుకోవాలి. అక్కడ బాగా రఫ్ చేస్తేనే మనకు క్లియర్గా వెల్డింగ్ అనేది పడుతుంది. మనం రఫ్ చేయకుండా ఎన్నిసార్లు మనం బ్రేజింగ్ చేద్దామని ట్రై చేసినా అక్కడ అస్సలు బ్రేజింగ్ అవ్వదు, పడిపోతూ ఉంటుంది. ఫస్ట్ మనం ఒక ఫైల్తో కానీ లేదంటే ఉప్పు కాగితంతో కానీ క్లీన్ చేసిన తర్వాత వెల్డింగ్ చేయాలి. ఐరన్ టు కాపర్ అయితే ఫ్లెక్స్ యూస్ చేయాలి. కాపర్ టు కాపర్ అయితే అవసరం లేదు, ఆటోమేటిక్గా వెల్డింగ్ రాడ్తోనే అతుక్కునేస్తుంది క్లియర్గా. ఇది క్యాపిలరీ. దీంట్లో హోల్ క్లియర్గా కనిపిస్తే మాత్రమే మనం చేయాలి. లేదంటే అది హోల్ బ్లాక్ అయింది అంటే మనకు రిటర్న్లో బయటికి రాదు ఎయిర్. అప్పుడు ఎక్కడ బ్లాక్ అయింది అని మనం కన్ఫ్యూజన్ అవుతాం. మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి ఈ వెల్డింగ్ అనేది. అయిపోయిన తర్వాత రిటర్న్ సెక్షన్ ఒకసారి చెక్ చేసుకోవాలి, మనకు ఎయిర్ వస్తుందా లేదా అనేది. పక్కాగా ఎయిర్ వస్తుంది అంటే ఎక్కడ బ్లాకేజ్ అనేది ఏం లేదు. ఎక్కడైనా బ్లాక్ అయితే ఈ రిటర్న్ లాస్ట్ వరకు మనకు ఎయిర్ అనేది రాదు. అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రెషర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రిటర్న్ సెక్షన్ పైప్ మనం వెల్డింగ్ చేస్తున్నాము. ఇది కూడా బాగా హీట్ అయిన తర్వాత వెల్డింగ్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది.
వెల్డింగ్ చేస్తున్నప్పుడు మనం ఇలా పట్టుకొని చేయాలి, లేదంటే అది బయటకు వచ్చేస్తుంది. ప్రతిసారి రాదు, కొన్ని సిచ్యువేషన్లో బయటకు వచ్చేటప్పుడు అలా కటింగ్ బ్లేడ్తో మనం పట్టుకొని వెల్డింగ్ చేస్తే అక్కడే సీటింగ్ బాగా కూర్చుంటుంది. అన్నీ అయిపోయి ఇప్పుడు last gas charging pin wall అంటాం ఇది. ఈ పిన్ వాల్ వెల్డింగ్ చేయాలి. మనం ఏ వెల్డింగ్ అయినా ఫస్ట్ బాగా హీట్ అయితే చాలా ఈజీగా మనకు వెల్డింగ్ అయిపోతుంది. అది గమనించుకొని మనం చేసుకుంటే చాలా ఈజీ. అక్కడ హీట్ అవ్వకుందే మనం మెటల్ యూజ్ చేసామంటే చాలా కష్టం అవుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. పిన్ వాల్ వెల్డింగ్ అయిపోయింది. ఇప్పుడు వ్యాక్యూమ్ మోటార్ మనం ఆన్ చేస్తున్నాము. వ్యాక్యూమ్ అంతా కనెక్షన్ ఇచ్చేసి ఈ కనెక్షన్ని దీంట్లో పెట్టేసి ఆన్ చేసేసుకొని గేజ్ మీటర్లో -30కి వచ్చిన తర్వాత మనం గ్యాస్ అనేది వేయడం స్టార్ట్ చేసుకోవాలి. మినిమం ఒక 25 మినిట్స్ వ్యాక్యూమ్ చేయాలి. వ్యాక్యూమ్ అయిన తర్వాత మనం గ్యాస్ ఛార్జింగ్ టిన్ కనెక్షన్ ఇచ్చేసి 134 గ్యాస్ మనం యూస్ చేస్తున్నాం దీనికి. ఫస్ట్ మనం గ్యాస్ ఒక 30% 40% మనం రిలీజ్ చేశాక తర్వాత మనం ఒక 2 మినిట్స్ ఉండి కంప్రెషర్ ఆన్ చేసుకోవాలి. ఇమీడియట్లీ ఆన్ చేయకూడదు. గేజ్లో మనం చూస్తూ ఎంత ప్రెషర్ ఎక్కింది, ఎంతవరకు వెళ్ళింది అని చెప్పి చూస్తూ మనం చేయాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 0లో ఉంది. మనం 0 నుంచి 10 to 12 వరకు మనకు పెట్టి యూజ్ చేసుకోవచ్చు. 10 to 12 అంటే దీనికి కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు నేను రిలీజ్ చేసినప్పుడు దాంట్లో ఉండే ముళ్ళు అనేది పైకి వెళ్తుంది, అంటే గ్యాస్ అనేది లోపలికి వెళ్తుంది అని అర్థము. దాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉండాలి. బయట మీకు నాయిస్ బాగా వినిపిస్తుండొచ్చు. వినాయక చవితి నిమజ్జనం ఇలాగున్నాయి కాబట్టి డ్రమ్స్ కూడా చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. మీకు నాయిస్ అనిపిస్తుంటే సారీ, కొద్దిగా అర్థం చేసుకోండి. ఇక్కడ మీకు ఐస్ అనేది స్టార్ట్ అయింది. ఇది ఐస్ ఫస్ట్ లైన్ అంతా క్లియర్గా వచ్చేసింది. ఇంకా మిగిలింది రావడం నేను నీకు చూపిస్తాను. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఐస్ అనేది ఒక 10 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసాము, క్లియర్గా వస్తుంది ఐస్ అనేది. మీరు చూస్తున్నారు, బాగా స్మోక్ కూడా వస్తుంది ఐస్ వల్ల. గ్యాస్ ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎగ్జాక్ట్లీ మనం 14 మీద పెట్టాము, అది మెల్లగా కిందికి వచ్చేస్తుంది, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. గ్యాస్ ఛార్జింగ్ టోటల్ కంప్లీట్ అయిపోయాక ఇక మనం రిలీజ్ చేసేయడమే. ఇక తీసేసి మనం ప్యాక్ చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. Thanks for watching. మీకు ఇక్కడ ఒక మంచి ప్లేస్ చూపిస్తున్నాను. ఈ ప్లేస్లో ఒక మూవీ షూటింగ్ జరిగినట్టు మీకు అనిపిస్తూ ఉంటుంది. అది ఏ మూవీయో మీరు కింద కామెంట్ చేయండి తప్పకుండా. అది మన young rebel star movie. Thank you, thank you so much.